తాళ్ళు బయట పంపి, నా తాళ్ళు బయట పంపండి అందరినీ, ఎవరు కూడా ఉండకూడదు. తాళ్ళు బయట పంపండి అందరినీ. Hello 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 hello. మొదటి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కోటాల గ్రామ నంద్యాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా కొంచెం దూరంగానండి, ఎద్దులు లేక బిడ్డలు కాబట్టి బెదురుకుంటాయి, ముందే జాగ్రత్త పడండి.
గొడుగు తెమ్మని చెప్పా చూడు ఒకసారి. అదేంది లైవ్? ఎవరు చెప్పినావు? కాశీకి చెప్పా.
ఆహా, రెండవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి, ఆలస్యం చేయకూడదు. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆలస్యం చేయకూడదు, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. రెండవ నెంబర్ ఉండే ఉంది ఎండే కోత మీకే బయలుదేరి రావాలి ప్రతి జత కూడా.
కచ్చిఫ్ ఒకటి గొడుగు ఒకటి కాశీకి చెప్పాను.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, కేకా కేకా. శ్రీ మారమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ వేళ శ్రీరస్తు శుభమస్తు అంటూ బాలాయపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో కని విని ఎరగని రీతిలో ఈవేళ రైతు సంబరాలు నిర్వహించడం. జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్న జత. రెండవ జత వారు అందుబాటులోకి రావాలంటే ఇంకా జత అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామ చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అమ్మో కండవెందుకు, కండ వద్దులే, కెమెరాకిలే.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా కేక ఆహా. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష్ చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తదుపరి మూడవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా కేక కేక కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. ఆహా రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్న జత. కేక ఆహా ఆహా ఆ ఆ ఆహా ఆహా కేకలు రావాలా మరి, జనాల స్పందన విజయస్ రావాలా, కేరింతలు కొట్టాల మరి.
రెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూడు పరి పరి వేసేది వాళ్ళ మీదకి పరి వేసి అందరు దీన్ని పట్టండ్రు. దాన్ని ఎవరన్నా కొట్టిందా చూడు ఒకటో దాని మీదకి పరుంది.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క దాతలను శాశ్వత విరాళముగా ఇచ్చినటువంటి దాత గంగిరెడ్డి పెద్దబోబుల్ రెడ్డి కుమారుడైనటువంటి గంగిరెడ్డి రామసుబ్బారెడ్డి గారు ఈ యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క రాతి దూలాన్ని శాశ్వత విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. జత బయలుదేరి రావాలా, కాడి కట్టాలండి త్వరగా. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామ చుండూరు మండలం వారు బయలుదేరి రావాలండి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు బయలుదేరి రావాలండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. కాడి కట్టుకోవాలా, త్వరగా వచ్చి కాడి బయట కట్టాలి కాబట్టి ముందుగానే వచ్చి కాడి కట్టాలా.
లేట్ చేయకూడదు. రెండవ జత వారు బయలుదేరి రావాలా, మూడవ జత సిద్ధంగా ఉండాలా. ఆహా ఆహా
ఈడికి వచ్చారు వాడికి తెలియదు తల.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రైతు సంబరాలను, ఈ యొక్క బాలాయపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాలను ప్రత్యక్ష ప్రసారం కూడా అందించడం జరుగుతుందండి యూట్యూబ్ ఛానల్లో. యూట్యూబ్ లోకి వెళ్ళి Raja Ongole Gittalu టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాల కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి అందరికి కూడా. రెండవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అదేవిధంగా డిఎన్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కట్టాలన్నా బయలుదేరి రావాలి. లేట్ చేయకూడదు, దయచేసి సహకరించాలా. వెనుక జతలకు ఎండ ఎక్కువ అవుతుంది, దయచేసి సహకరించాలండి. గౌరవ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత బయలుదేరి రావాలా. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సింహాచలం అరుణ అండి. హెవీ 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 కాంపిటీషన్ జత అండి. రెండవ జత సిద్ధంగా రావడం జరిగింది. కాడి కూడా కట్టుకొని రెడీగా ఉండాలి. కాడి బయట కట్టుకోవాలి కనుక రెడీగా ఉండాలా. కొంచెం సైడ్ ఎద్దులు కాడి కట్టుకోవడానికి.
రెండవ జత సిద్ధంగా రావడం జరిగింది. మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారి జత కాడి బయట కట్టుకుని సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు. ఆహా ఆహా, కేకలు రావాలా మరి? జనాలు ఒకసారి చివరికి వెళ్ళిపోతే మరి. ఆహా, కేకలు వేయాలా? ఇరవై సెకండ్లు. పదైదు, పది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి, అన్నా బండ తిప్పదన్నా, ఏ పాటు మీద ఆ పాటు పెట్టి బండ. మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.